అదే ఆక్టోపస్. ఇక్కడ వాళ్ళకి ఇది చాలా ఇష్టం.
డెలికసీ గులాబ్ జాంకాయలు అంటారు. Hi guys, welcome to our channel Beyond Borders and Bliss.
Hi guys, beyond borders and bliss. యాక్చువల్గా మాకు ట్రిప్ ఫుల్ ప్లాన్ చేసుకోవడానికి కూడా టైం దొరకలేదు. మేము జస్ట్ టికెట్స్ అయ్యి బుక్ చేసుకుని ఉన్నాం. సో మాకు కూడా ఇది ఒక అడ్వెంచర్. ఈ ట్రిప్ ఎలా ఉంటుంది, మా ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉంటాయి, స్టేస్ మేము బుక్ చేసుకున్నవి ఎలా ఉంటాయి, మేము ఏమేం ప్లేసెస్ విజిట్ చేస్తున్నాము, అన్ని డీటెయిల్స్ చూడాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి.
మర్చిపోకండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంత చిన్న లగేజ్తో మేము ఎప్పుడు ట్రావెల్ చేయలేదు.
<laughs> Just
It's just 5 kg luggage that we have.
back pack తీసుకొని we are travelling. చాలా తక్కువ బట్టలు పెట్టుకొని.
Come to Phuket International Airport. ఇక్కడ నుంచి మేము బుక్ చేసుకున్న హోటల్కి వెళ్తాము. ర్యాబిట్ హోలా? ర్యాబిట్ హోల్ కాదు, ర్యాబిట్ మ్యాన్స్.
ర్యాపిడ్ మ్యాన్షన్ ఎలా వెళ్ళాలి అన్నది బయటకు వెళ్ళి డిసైడ్ చేసుకుంటాం
డిసైడ్ చేసేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఎగ్జిట్ దగ్గరికి వచ్చాం.
మనం.
ఎగ్జిట్ నుంచి బయటకు వెళ్ళి then we will talk about it. ఈ గ్రాబ్ మనకు ఊబర్ లాంటిది అనమాట. ఇక్కడ
మా ఆయన అప్పుడే కౌంట్ చేసేస్తున్నాడు థాయ్ బాత్ కరెన్సీ.
నేను ఒక పెద్ద మీరేమన్నాడు
ఇదంతా 500, ఇది 500.
500, 100, 20.
మన దగ్గర ఇప్పుడు మనం ఎంత తీసుకున్నాం టోటల్?
మనం $21 ఎక్స్చేంజ్ చేస్తే మనకి 660 థాయ్ బాట్ వచ్చింది.
600. ఏ కొత్త నోట్ వచ్చింది, కొత్త నోట్ వచ్చింది.
కొత్త నోటు కాదు, మన దగ్గర ఉన్న నోటే వచ్చింది.
అదే మన దగ్గర 100 నోట్స్ లేవుగా.
ఉండాలన్నా 3 kilometers 18 minutes అంట.
సరే, బంగ్లా రోడ్డుకి వెళ్తున్నాం నైట్ లైఫ్ ఎక్స్ప్లోర్ చేయడానికి.
మనం 1.
వర్షం మాత్రం గట్టిగా వస్తుంది.
స్కూటీ తీసుకుని స్కూటీ రైడ్ కూడా ఒక ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. న్యూ ఇయర్ బొనాన్జా, చక్కగా వెళ్ళి పార్టీ చేసుకుందాం అంటే ఇంత గట్టిగా వర్షం వస్తుంది. మేము ఒక షెల్టర్ తీసుకుని ఆగిపోయాం. వర్షం ఎప్పుడు తగ్గుతుంది, మేము ఎప్పుడు వెళ్తాము, పార్టీ ఎలా జరుగుతుంది చూడాలి అసలు ఈరోజు.
Very bad. వరస వర్షం చూడు, ఎటు చెప్పు.
New year bonanza. మేము జస్ట్ మాయిశ్చరైజింగ్ లోషన్, సోప్ తీసుకున్నాము. 87 అయ్యింది. ఇక్కడ పడితే అక్కడ వీధి, ఏ స్ట్రీట్కి వెళ్ళినా మనకు కరెన్సీ ఎక్స్చేంజ్ ఉంటుంది, టూర్ ప్యాకేజెస్ ఉంటాయి. మనం టూర్స్ అన్నీ మాట్లాడుకుని. <laughs> You good? అది పెట్టేసే. I think that's a rain coat. Rain coat కూడా ఉంది కానీ నాకు ఇవ్వలేదు.
ఇప్పుడు గుర్తుంది కదా, ఇప్పుడు వచ్చి తీసుకో. నేను తడిసిపోయినా పర్లేదు, నువ్వు వేసుకో.
అబ్బా ఆదర్శపతి.
ఇది ఆడుతుంది, జాగ్రత్త.
జాగ్రత్త. అమ్మో పోర్క్.
గ్రిల్ చేసేస్తారా?
మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుని కొనుక్కుంటే వాళ్ళు మనకు గ్రిల్ చేసి ఇస్తారనమాట. ఇది తిలాపియా, ఆక్టోపస్, ఇది ఆక్టోపస్, ఇది స్క్విడ్, అదే ఆక్టోపస్. అవేంటి క్రాబ్స్ ఉన్నాయి, పీతలు. What is that one?
అది
Oyster. Okay, oysters అంట, క్లామ్స్ ఉన్నాయి. ఈ ఆయిస్టర్స్ని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది, దాన్ని కుక్ చేసుకుని తినేస్తారు. ఈ వాఫల్స్ స్వీట్ ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకుని చెప్తే వీళ్ళు కుక్ చేసి ఇచ్చేస్తారు. ఇది చూడు ఇక్కడ prices. Hi,
สวัสดีค่ะ You can check my friend.
fried rice with vegetable.
Tom yum, my friend. What you like?
అది పెద్ద లాబ్స్టర్. ఇది ఫిష్ పెడిక్యూర్ చేయించుకునేది.
చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని అంటారు. సో చాలా జాగ్రత్తగా.
ఈ ఫిషెస్ క్లీన్ చేయరు కాబట్టి చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయి అంటారు. ఈ డూరియన్ ఇది చాలా స్టింకీ స్మెలీ ఫుడ్ అన్నమాట. ఇక్కడ వాళ్ళకి ఇది చాలా ఇష్టం.
డెలికసీ.
ఇక్కడ డెలికసీ టైప్. ఇది తినాలంటే ఇంకా అదొక అడ్వెంచర్ మనకి, బట్ వీళ్ళకి చాలా ఇష్టం. మా బకెట్ లిస్ట్లో ఉంది దీన్ని ట్రై చేయాలని, but not today.
80 80 80 80 Thai baht. Cute pineapple
చిన్న చిన్న pineapples, cute cute pineapples,
with the stem baby.
చాలా చిన్నవి.
ఇండియాలో దొరుకుతాయి ఎవడో తింటాడు. ఇక్కడ కూడా తెగ
ఇవి
గ్రీన్ అండ్ రెడ్ కలర్లో ఉంటాయి. గులాబ్ జామకాయలు అంటారు మా ఊర్లో అయితే అది అంటారు, ఇక్కడ ఏమంటారు తెలీదు.
నేను ఎప్పుడు వినలేదు.
మ్యాంగోస్టిన్ అనేది ఒక టైప్ ఆఫ్ ఫ్రూట్.
ఎలా ఉంటుందంట?
ఊరంత ఉంది కోకోనట్.
జాయింట్ కోకోనట్. అది తినొచ్చు అంటావా? ఇది
ఫైనల్ ఫోటోలో
వర్షం అంతా ఈరోజు వచ్చేలా ఉంది.
మొత్తం వర్షం. అయ్యయ్యో
పడాంగ్ బీచ్కి వెళ్తున్నాం. New year celebration already start అయిపోయింది.
1180.
11:20 అయ్యింది. ఇంకొక 40 minutes for new year. Already అక్కడ ల్యాంప్స్ వదిలేరు స్కైలోకి, చూడండి. ఈ వన్ డేలో మేము రియలైజ్ అయింది ఏంటి అంటే bike is the best mode of transport.